హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. ఈమె వచ్చి మా పాప, పేరు విష్ణుప్రియ. ఇది వచ్చి మా పొలం బ్రదర్. నేను మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను, పొలం పని మీద కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే వీడియో చేయలేకపోయాను. ఈ కనపడే పొలం మాదే బ్రదర్. ఈ పొలం మీద నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ చేయలేకపోయాను. రేపటి నుంచి కంటిన్యూగా మీకు వీడియో చేస్తాను. కంపల్సరీగా రోజుకు ఒక కంటెంట్ మీద వీడియో చేస్తాను. ఈ పొలం పని మీద నేను కొంచెం ఈ మధ్య బిజీగా ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాను. రేపటి నుంచి ఖచ్చితంగా రోజుకు ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను బ్రదర్. మంచి కంటెంట్ వీడియోస్నే చేస్తాను. ఆల్రెడీ ఒక వీడియో ఈరోజు చేసిన వీడియోలో చెప్పాను. రేపటి నుంచి అలాంటి వీడియోసే చేస్తాను. ఏం పేరు Vishnupriya. Okay, thank you brother. రేపటి నుంచి నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
డాడీ, డాడీ, కళ్ళు చూసుకో.
సరేనన్నా.
డాడీ, చూడు.
హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వీడియో విషయానికి వస్తే మనకు కనపడే ఈ పొట్టేలు అమ్మకానికి బ్రదర్ పెట్టాడు. ఇది వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి సేల్స్ ఇత్తనం పొట్టేలన్న. ఇది బ్రీడర్స్ పొట్టేలు. ఎవరికైనా గొర్రెల మీద అదే ఇత్తన బ్రీడర్స్ కోసం ఇది అమ్మడానికి మనకి వీడియోలో పంపించాడు. దీని డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 40 నుంచి 35, 35, 40 అలా వస్తుంది లైవ్ వెయిట్. ఇది వచ్చేసి బ్రీడర్ పొట్టేలు బ్రదర్. కటింగ్ పర్పస్ మీద తీసుకోవచ్చు. ఎవరికైనా బ్రీడర్స్ కోసం కావాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇది మనకి దీని ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి 32 చెప్పాడు బ్రదర్. అంటే 32,000 చెప్పాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంటుంది. కంపల్సరిగా టైటిల్ దగ్గర నెంబర్, బ్రదర్ నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు బ్రదర్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఇది బ్రదర్ వారు కాల్ చేసి బ్రదర్తో ఒకసారి మీరు, అది ఫైనల్ రేట్ కాదు, 32,000 చెప్పాడు, అది ఫైనల్ రేట్ కాదు. మీరు బ్రదర్ కాల్ చేసి బేరం అయితే కంపల్సరీగా ఉంటుంది, తగ్గే అవకాశం ఉంటుంది. బ్రదర్తో మాట్లాడుకుని ఒకసారి కాల్ చేసి కింద టైటిల్ దగ్గర నెంబరు, బ్రదర్ నెంబర్ పెడతాను. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి టౌన్లోనే ఉంది బ్రదర్. ఇది శ్రీకాళహస్తి టౌన్. ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి టౌన్ బ్రదర్. శ్రీకాళహస్తి మండలం, ఆ టౌన్లోనే ఉంది బ్రదర్. ఈ రైతు వారీగా ఉంది ఈ పొట్టేలు. ఇది ఎవరికైనా బ్రీడర్స్ కోసం కానీ కటింగ్ పర్పస్ కానీ కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ ఉంటుంది. బ్రదర్కి కాల్ చేసేసి మీరు కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాడు. అది ఫైనల్ రేట్ కాదు, మీరు కాల్ చేసి మాట్లాడితే ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఒకసారి మాట్లాడవచ్చు బ్రదర్. ఇలా ఎవరైనా వీడియోస్ పెట్టాలనుకున్న వాళ్ళు ఫోన్ అడ్డం తీసి 2 నిమిషాలు తగ్గకుండా వీడియో తీసి నా నెంబర్కి పంపించారంటే ఇలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఎవరికైనా ఇలా అప్లోడ్ చేస్తే ఎవరైనా కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నెంబర్ ఉంటుంది. టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ మాట్లాడొచ్చు. అది చెప్పిన ఫైనల్ రేట్ కాదు, కంపల్సరీగా బార్గింగ్ ఉంటుంది. 32,000 చెప్తున్నాడు, కానీ ఖచ్చితంగా 30 లోపలే వస్తుంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 35 నుంచి 40 దాకా లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ ఉంది, కాల్ చేసి మీరు ఒకసారి మాట్లాడండి brother. Okay, thank you brother.